సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు మోకు ఉదయరెడ్డి, బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొంగోని సురేష్ గౌడ్ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొంగోని సురేష్ గౌడ్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి కూరెళ్ల రాజుగౌడ్, జిల్లా కౌన్సిల్ మెంబర్ కూరెళ్ల కిరణ్ గౌడ్, మండల నాయకులు చింతల రాజుల, బొంగోని బాలు, రామచంద్రారెడ్డి, కుంభం రవీందర్ రెడ్డి, యామ శ్రీకాంత్, దాసరి కృష్ణారెడ్డి, చీకోటి అజయ్, బర్రే ప్రభాకర్ రెడ్డి, ఊట్ల కొండలరెడ్డి, నారదాసు సందీప్, సాయి, తేంగర్ల నరేష్, మేడిశెట్టి బాలరాజు, మానుపటి సిద్ధులు, కుక్కల కనకయ్య ఇంకా తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల పక్షపాతి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ బీజేపీ! ఒక తీపి కబుర్ను అందించింది. మొన్న ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఏదైతే ఉందో, ఫిఫ్టీన్త్ ఆగస్టులో చెప్పిండు, మీ అందరు కూడా త్వరలోనే తీపి కబురు అందిస్తా అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారికి మేమందరం కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. జిఎస్టీ స్లాబ్ ఏదైతే ఉందో ఇరవై ఎనిమిది శాతం నుంచి ఐదు శాతానికి, ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి వాటిని పద్దెనిమిది శాతానికి, రకరకాల వ్యక్తులపైన, నిత్యావసర వస్తువులపైన, ముఖ్యంగా నా తల్లులు పొద్దున్న లేస్తే వంట చేయడానికి నూనె ఏదైతే ఉందో నూనె కావచ్చు, కొబ్బరి నూనె, వంట నూనె కావచ్చు, ఎయిర్ ఆయిల్ కావచ్చు, వాడుతున్న సబ్బులు కావచ్చు, షాంపులు కావచ్చు, టూత్ బ్రష్లు కావచ్చు, టూత్ పేస్ట్ కావచ్చు, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులన్నిటిపైన కూడా జిఎస్టీని తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్య భారత్లో ముఖ్యంగా ఆరోగ్యం సంబంధించిన ఏదైతే కిట్స్ ఉంటాయో, డ్రగ్స్ ఉంటాయో వాటన్నిటిపైన కూడా జిఎస్టీ శాతాన్ని పూర్తిగా తగ్గించడం జరిగింది. అంటే నిత్యావసర వస్తువులతో పాటు ఆరోగ్యంగా ఉండాలి, దేశం మొత్తం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఈ ప్రజల కోసం పాటుపడుతా ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు నిత్యం ఉపయోగించే నోటు పుస్తకాలు కావచ్చు, పెన్సిల్ కావచ్చు, రబ్బర్ కావచ్చు, వాటిపైన కూడా సుంకాన్ని పూర్తిగా తగ్గించడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నిత్యావసర వస్తువు ఏదైనా సరే నరేంద్ర మోడీ గారు ఆ సుంకాలన్నింటినీ తగ్గించి మన మీద భారం పడకుండా, పన్నుల భారం పడకుండా ఈ రోజు నరేంద్ర మోడీ గారు పేదల పక్షాన, రైతుల పక్షాన నిలబడ్డారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతుల కోసం పనిముట్లు ఏవైతే ఉన్నాయో, యంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా పూర్తిగా జిఎస్టీని తగ్గించడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి వస్తువు పైన తగ్గించిన నరేంద్ర మోడీ గారికి భారతదేశ ప్రజలందరం కూడా, ముఖ్యంగా ఈ మద్దూరు మండలం ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి ధన్యవాదాలు.